హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ అరెస్టు, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తేదీ కౌంట్డౌన్ అయితే మొదలైందండి. నెల రోజులలోపే పోలింగ్ తేదీ ఉండడంతో పాటు అంతకు రెండు రోజుల ముందే ప్రచార పర్వాలు తెరపడనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు దూకుడు పెంచాయి. ఈ క్రమంలో ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు అయితే తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై అయితే నాన్ బెయిలబుల్ కేసు నమోదవడం ఆసక్తికరంగా మారింది. అవునండి, ఏపీలో ఎన్నికల పోలింగ్ తేదీ కౌంట్డౌన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇందులో భాగంగానే వాలంటీర్ వ్యవస్థపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన తీవ్ర వ్యాఖ్యలను మరోసారి అయితే తెరపైకి వచ్చింది. ఈ సమయంలో జాతీయ ఎస్సీ కమిషన్ రంగంలో దిగడంతో ఈ వ్యవహారం అత్యంత సీరియస్గా మారిందని అయితే అంటున్నారు. సో గతంలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరువు నష్ట కేసు వేసిన సంగతి తెలిసిందే. సో తనకు కేంద్ర నిఘా వర్గాల నుంచి సమాచారం ఉందంటూ ఏపీలో వాలంటీర్లను హ్యూమన్ ట్రాఫికింగ్ గురి చేస్తున్నారు, సహకరిస్తున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపి రేపిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో తాజాగా జాతీయ ఎస్సీ కమిషన్ ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్పై అయితే మరో నాన్ బెయిలబుల్ కేసు అయితే నమోదైంది. సో ఈ విధంగా అయితే ఎన్నికల మూమెంట్లో ఈ విధంగా అయితే జరుగుతున్నాయి.